నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని వాక్ ప్రత్యక్షత మనకు అనుగ్రహించి ఆయన చక్కగా తన మార్గంలో నడిపిస్తున్నాడు. ఈరోజు ఎంత బాధలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఈ మాటల ద్వారా నీకు ఆదరణ, ఈ మాట ద్వారా నీకు సమాధానం, ఈ మాటల ద్వారా నీకు స్వస్థత, ఈ మాట ద్వారా నేను సరైన మార్గంలో వెళ్ళాలన్న ఆలోచన నీకు కలిగించబడుతున్నాను. ఎందుకంటే ఈ వాక్యం నేను ఎంతగా సరి చేస్తుంది, ఈ వాక్యం నేను అంత బాగా చక్కగా నడిపిస్తుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం 23వ అధ్యాయం 17వ వచనం. పాపులను చూచి నీ హృదయమందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన చూస్తుంటాడు, నా యందు భయభక్తులు కలిగి ఎవరున్నారు, నాకెవరు భయపడుతున్నారు, ఒకవేళ నటిస్తున్నారా, ఒకవేళ పై పైకి భక్తి చేస్తున్నారా అని అన్నీ తెలుసు అండి ప్రభు. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారిని చూసి ఆనందించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వారిని గొప్ప చేసే దేవుడు. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉంచి, కావలి ఉంచడమే కాకుండా సురక్షితంగా నడిపిస్తాడంట, క్షేమంగా నడిపిస్తాడంట. ఆయన ప్రతి ప్రాబ్లం నుంచి విడిపించి, ప్రతి సమస్య నుంచి విడిపించి ఆయన యందు భయభక్తులు గల వారిని ఎప్పుడూ కాపాడుతూ ఉండేది, నిత్యము నడిపించే దేవుడు. నిత్యము దావీదైతే ఎప్పుడు దేవుని యందు భయం. దావీదు ఎప్పుడు ఆరాధించి స్తుతించి ఆయన ఆశీర్వాదం పొందినవాడు కదా, ఇప్పుడు సింహాసనం మీద ఉన్నాడు కదా, ఇక ఆరాధన చేయాల్సిన అవసరం నాకేంటి, ఆయనకు భయపడాల్సిన అవసరం నాకేంటి అని అనుకోలేదు. ఇప్పుడు ఇంకా భయం కలిగి ఉంటున్నాడు, ఇంకా ప్రార్థనలు ఎక్కువగా, ఇంకా ఆరాధనలు ఎక్కువగా, ఇంకా భయభక్తులు పెరిగిపోతున్నాయండి. మనలో ఏవి తగ్గాలంటే, ఏవి పెరగాలంటే నిత్యము ఆయన యందు భయం మనలో పెరుగుతూ ఉండాలి. నిన్నెంత హెచ్చించినా, ఎంత ఘనత నీకు ఇచ్చినా మనం ఆయన యందు భయము కలిగి ఎప్పుడు నడుచుకోవాలండి. బలహీనంగా ఉండకూడదు, గర్వంగా ఉండకూడదు. మనం ఆయనతో ఏంది మాట్లాడేది, అసలు ఆయనకు ప్రార్థన చేయాల్సిన అవసరం నాకేంటి అని అనకూడదు. ఎప్పుడు నిన్ను దీవించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, సురక్షితంగా నిన్ను నడిపించే దేవుడు అని. అందుకే అంటున్నాడు, నిత్యం ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. నిన్ను ఎంత ఆశీర్వాదం నీకు ఇచ్చినా, ఎంత కృపనిచ్చినా, ఎన్ని వరాలు ఇచ్చినా, చూడండి, ఆయన వెళ్ళి ఆ రాజవస్త్రం తీసివేసి దేవుని సన్నిధిలో సాష్టాంగపడుతున్నాడు. నేను రాజును కదా అనుకోలేదండి, నా రాజుగా చేసింది నువ్వే, నన్ను హెచ్చించింది నీవే, నన్ను సింహాసనం మీద కూర్చోబెట్టింది నీవే అని కృతజ్ఞతాస్తుతులతో సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు భయపడుతూ.
ఈరోజు భయం ఉందా నీకు? ప్రార్థన చేస్తున్నావా? దేవుని వాక్యం ధ్యానిస్తున్నావా? అసలు నీ కుటుంబంతో కలిసి నీ కుటుంబంలో ఎప్పుడైనా నీ కుటుంబంలో ప్రార్థన చేశారా? కుటుంబం అంతా కలిసి ఆయన ఎందు ఏ కుటుంబం అయితే భయం కలిగి ఉంటుందో ఆ కుటుంబాన్ని అన్ని విషయాల్లో దీవించే దేవుడు, అన్ని విషయాల్లో వర్ధిల్ల చేసేది, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు.
దేవుడు
భయం కలిగి ఉండండి, తప్పకుండా ప్రభు నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిత్యము నీ యందు భయం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, భక్తి మార్గంలో నడిపించబడాలి. వారిని కాపాడే దేవుడవు, దీవించే దేవుడవు, హెచ్చించే దేవుడు. ప్రతి కుటుంబానికి నీ భయం కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించు, నీ సమాధానంతో నడిపించు. వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం తీర్చు నాయన. ప్రతి సంఘాన్ని దీవించి, ప్రతి సేవకులను గొప్పగా వాడుకున్నాయన. విడిపోయిన కుటుంబాలను కట్టండి. నీ సన్నిధికి రాకుండా ఆగిపోయిన వారిని మరలా నడిపించండి. విశ్వాస యాత్రలో మరలా బలపరిచి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, శోధనలో ఉన్న వారికి విడుదల కలిగించు, ప్రతి బంధకం నుంచి విడిపించి అన్ని విషయాల్లో కాపాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.